మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలోని వరి కొనుగోలు కేంద్రాన్ని మండల వ్యవసాయ అధికారి రాజనారాయణ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుకు కనీస మద్దతు ధర అందించాలనే ఉద్దేశంతో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని రైతులందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలని రైతులను వాతావరణ శాఖ అధికారి వాతావరణ శాఖ అంచనాల ప్రకారం రాబోవు మూడు నుండి నాలుగు రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నందున వరి కొనుగోళ్లను వేగవంతం చేయాలని, కొనుగోలు చేసిన ధాన్యాన్ని త్వరితగతిన రైస్ మిల్లులకు చేరవేయాలని ప్రాథమిక సహకార సంఘం అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు ప్రాథమిక సహకార సంఘం కోనాపూర్ ద్వారా ఆరు వేల క్వింటాళ్ల వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందని, కొనుగోలు చేసిన రైతుల వివరాలను ఆన్లైన్లో వెంట వెంటనే నమోదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక సహకార సంఘం సీఈఓ మల్లారెడ్డి మరియు కోనాపూర్ గ్రామ రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోనాపూర్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఆ, కేంద్రాన్ని, వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి రాజనారాయణ మాట్లాడుతూ ఆ, కొనుగోళ్లను వేగవంతం చేయాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు లారీలతో మాట్లాడుకొని ఎప్పటికప్పుడు కొనుగోళ్లను వేగవంతం చేస్తూ ఆ, స్పీడప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఆ, వాతావరణ శాఖ అంచనా ప్రకారం మళ్ళీ రాబో మూడు నాలుగు రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొనుగోలు అయినటువంటి వరి ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాల్సిందిగా ఆదేశించడం జరిగింది.